దీవెనలెన్నో దయచేసిన, లోపములెన్నో దాగి ఉన్నను, దరిచేరి నన్ను నడిపించిన, అవిధేయతలే ఆవరించిన, దీవెనలెన్నో దయచేసిన, దీవించిన దేవా నీకే స్తోత్రము. దయచూపిన తండ్రి నీకే స్తోత్రము. దీవించిన దేవా నీకే స్తోత్రము. దయచూపిన తండ్రి నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన తండ్రి
నీకే స్తోత్రము.
కాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన తండ్రి నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. హల్లెలూయా.
Hallelujah. Praise the Lord. Hallelujah. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా, నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా, నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నిన్ను నేను విడచినా విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. నిన్ను నేను విడచినా విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలో నుండుటే నాకు క్షేమమయ్యా. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలో ఉండుటే నాకు క్షేమమయ్యా. నీలో నుండుటే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. ఈ జీవితానికి నీవే చాలునయ్యా. ఈ జీవితానికి నీవే చాలునయ్యా. ఆమేన్. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా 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 యేసయ్యా, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. చెల్లి కొండునా నీ ప్రేమ, కన్న తల్లి కొండునా నీ ప్రేమ, అన్న కొండునా నీ ప్రేమ, కన్న తండ్రి కొండునా నీ ప్రేమ, చెల్లి కొండునా నీ ప్రేమ, కన్న తల్లి కొండునా నీ ప్రేమ, అన్న కొండునా నీ ప్రేమ, కన్న తండ్రి కొండునా నీ ప్రేమ. యేసయ్యా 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 యేసయ్యా, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై రక్తం కార్చెను నీ ప్రేమ, మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై రక్తం కార్చెను నీ ప్రేమ, మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. యేసయ్యా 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 యేసయ్యా, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
మరిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ. బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో. మరిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ. బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో. యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నన్ను ప్రేమించిన మంచి కాపరి. సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నన్ను ప్రేమించిన మంచి కాపరి. రక్తమిచ్చి రక్షణిచ్చినావు, ప్రాణమిచ్చి చేరదీసినావు. రక్తమిచ్చి రక్షణిచ్చినావు, ప్రాణమిచ్చి చేరదీసినావు.
యేసయ్యా నా మంచి కాపరి, యేసయ్యా నా గొప్ప కాపరి, యేసయ్యా నా మంచి కాపరి, యేసయ్యా నా గొప్ప కాపరి. సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నన్ను ప్రేమించిన మంచి కాపరి. శోధనల వెండకునే మాడిన వేళ శాంతి జలమేచి శాంతపరచావు. శోధనల వెండకునే మాడిన వేళ శాంతి జలమేచి శాంతపరచావు. నీ కృపా బాహుళ్యమే నన్ను బలపరచనే. నీ దొడ్డుగా నీ దండము చాపి నా పక్షమై నడిపించితివి. నీ దొడ్డుగా నీ దండము చాపి నా పక్షమై నడిపించితివి. సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నన్ను ప్రేమించిన మంచి కాపరి. రక్తమిచ్చి రక్షణిచ్చినావు, ప్రాణమిచ్చి చేరదీసినావు. యేసయ్యా నా మంచి కాపరి, యేసయ్యా నా గొప్ప కాపరి, యేసయ్యా నా మంచి కాపరి, యేసయ్యా నా గొప్ప కాపరి. సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నన్ను ప్రేమించిన మంచి కాపరి. అక్కరల్లా దప్పికతో అల్లాడిన వేళ నీ మహిమై స్వర్యమెన్న అక్కరలో తీర్చనే.
అక్కరల దప్పికతో అల్లాడిన వేళ నీ మహిమైశ్వర్యమే నా అక్కరలో తీర్చనే. ఆ గిన్నె నిండి పొర్లుచున్నదే, కృపాక్షేమాలే నా వెంటనున్నవి. చిరకాలము నీ సన్నిధిలో నివసింతును నా యేసయ్యా. చిరకాలము నీ సన్నిధిలో నివసింతును నా యేసయ్యా. సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నన్ను ప్రేమించిన మంచి కాపరి, రక్తమిచ్చి రక్షణిచ్చినావు, ప్రాణమిచ్చి చేరదీసినావు. యేసయ్యా నా మంచి కాపరి, యేసయ్యా నా గొప్ప కాపరి, యేసయ్యా నా మంచి కాపరి, యేసయ్యా నా గొప్ప కాపరి. సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నన్ను ప్రేమించిన మంచి కాపరి. సర్వశక్తుడా, సర్వోన్నతుడా, నన్ను ప్రేమించిన
మంచి కాపరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరువై ప్రవహించుమయా. చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. నీవే లేకుండానే నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస భాసవైనావే. శుద్ధతలో పరిశుద్ధతలో నిన్ను.